Welcome to VVB 9 news channel. NTR జిల్లా పెనుగంచిప్రోలు మండలం అనిగండ్లపాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు యానాల సురేష్ కుటుంబ సభ్యులను పరామర్శించిన జిల్లా పార్టీ అధ్యక్షులు దేవినేని అవినాష్, నందిగామ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మొండితోక జగన్మోహన్ రావు, జగ్గయ్యపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు భారీగా తరలివచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో జనసంద్రంగా మారిన పెనుగంచిప్రోలు అనిగండ్లపాడు గ్రామం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామ పార్టీ అధ్యక్షులు యానాల సురేష్ మృతి చెందిన విషయం మనకు తెలిసిందే. మంగళవారం వారి నివాసానికి వెళ్లి వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి అనంతరం కుటుంబ సభ్యులను ఓదార్చి పరామర్శించిన జిల్లా పార్టీ అధ్యక్షులు దేవినేని అవినాష్, నందిగామ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు పార్టీ ఛార్జ్ మొండితోక జగన్మోహన్ రావు, జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్ సిపి ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు, రాష్ట్ర అధికార ప్రతినిధి వేల్పుల రవికుమార్, రాష్ట్ర కార్యదర్శి ఇంటూరి రాజగోపాల్, జిల్లా రైతు విభాగ అధ్యక్షులు ఏలూరు శివాజీ, రాష్ట్ర ఎంపీపీ సంఘాల అధ్యక్షుడు మరకపూడి గాంధీ, రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి బత్తుల రామారావు, పెనుగంచిప్రోలు మండల పార్టీ అధ్యక్షులు పొన్నం కోటేశ్వరరావు, జగ్గయ్యపేట మండల పార్టీ అధ్యక్షులు బూడిద నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
అన్నయ్య, అక్క, బావ, బాబాయ్, తాతయ్య అని చెప్పి వరుసలు కలుపుకొని వయోభేదం లేకుండా పలకరించగలిగిన ఏకైక వ్యక్తి యానాల సురేష్ గారు. ఆయన కోరిక ఈ గ్రామానికి అధ్యక్షుడిగా పనిచేయాలి అని చెప్పి ఒక చిరకాల కోరిక అది. మరి వారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాకు అవకాశం ఇవ్వండి అని అడిగితే వారి నాన్నగారు యానాల శైలేశ్వర గారు కూడా గ్రామంలో అందరికీ సుపరిచితులు. మా కుటుంబం ఎప్పుడు కూడా ప్రజల మధ్యలో ఉంటుంది, మేము ప్రజాసేవ చేస్తాం, పార్టీని బలోపేతం చేస్తామని చెప్పి ఆయన అందరి యొక్క మద్దతు కూడగట్టి గ్రామంలో ఏకగ్రీవంగా ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మరి పెద్దలు పొన్నం కోటేశ్వరరావు గారు కానీ, స్థానికంగా ఏలూరు శివాజీ గారు కానీ, సర్పంచ్ బ్రహ్మం గారు కానీ, పెంటయ్య గారు కానీ, పెద్దల మాజీ సహకార సంఘ అధ్యక్షులు కోటేశ్వరరావు గారు కానీ, భాస్కర్ గారు కానీ, అందరూ కూడా చాలా మంది పెద్దలు, లక్ష్మయ్య గారు కానీ అందరూ కూడా మరి ఆ రోజు సహకరించారు. మరి ఆ విధంగా వారు గ్రామ పార్టీ అధ్యక్షులు అయిన తర్వాత మరి ఉత్సవాలు వచ్చినాయి, పసుపు కుంకుమ బళ్ళు కట్టే కార్యక్రమం వస్తే మరి సుమారుగా 1,00,000 రూపాయలు. ఆయన చిన్న చిన్న కుటుంబం, ఇది దిగువ మధ్య తరగతి కుటుంబం. ఆయనకు ఒక్కతే కుమార్తె, ఈ మధ్య కాలంలో జాబ్ వచ్చింది. అయినా కానీ డబ్బులు కనకాడకుండా సుమారుగా 1,00,000 రూపాయలు కట్టి పెనగంచిప్రోలు అమ్మవారికి వచ్చే బళ్ళు మొత్తం మీద కూడా అనిగండ్లపాడు బళ్ళే టాప్ అని చెప్పి అది ఆ బళ్ళు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కట్టిన బళ్ళే మిన్నగా ఉన్నాయి అని చెప్పి ప్రజలందరూ కూడా వేణోళ్ళ కొనియాడారు. ఆ విధంగా ఒక మంచి మనిషిగా యానాల సురేష్ గారు గుర్తింపు తెచ్చుకున్నారు. అకాల మరణం ఆయనకి అనుకోకుండా గుండె నొప్పి రావడం, భౌతికంగా మనందరి మధ్య నుంచి దూరమైనా కానీ ఆయన యొక్క ఆలోచనలు గాని, ఆయన చేసిన పనులు గాని, ఆయన మాటలు గాని ఈ అనిగండ్లపాడు గ్రామం ఉన్నంత వరకు కూడా ప్రజలందరూ కూడా గుర్తుంచుకుంటారు. మొన్న చనిపోయిన రోజున వాస్తవానికి అవినాష్ గారు, దేవినేని అవినాష్ గారు మన జిల్లా మరి చెప్పడం జరిగింది. అందుకే ప్రత్యేకంగా ఈ రోజున అనిగండ్లపాడు ప్రోగ్రాం పెట్టుకుని మరి వారితో పాటు పెద్దలు మనందరికీ కూడా సుపరిచితులు నందిగామ మాజీ శాసనసభ్యులు, మరి వారు ప్రముఖ వైద్యులుగా కూడా మరి ఈ ప్రాంతంలో అందరికీ కూడా తెలుసు. మరి అట్లాంటి మొండితోక జగన్మోహన్ రావు కూడా మరి వాడు ప్రత్యేకంగా పెనుగంచిప్రోలు వచ్చి పెనుగంచిప్రోలు నుంచి మరి అనిగండ్లపాడు గాని, సురేష్ కి సంబంధించిన మిత్రులు గాని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు గాని మరి అందరం కూడా వారికి స్వాగతం పలికి పెనుగంచిప్రోలులో అక్కడి నుంచి ర్యాలీగా మరి అనిగండ్లపాడు గ్రామానికి తీసుకురావడం జరిగింది. మరి ఈ గ్రామానికి విచ్చేసినటువంటి దేవినేని అవినాష్ గారికి, అలానే మరి డాక్టర్ మొండితోక జగన్మోహన్ గారికి ఇద్దరికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వక అభినందనలు.